రైతులకు అదిరిపోయే శుభవార్త. rythu runa mafi దిశగా సీఎం జగన్ అడుగులు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రైతులను ఆకర్షించేందుకు సీఎం జగన్ ఊహించని నిర్ణయం తీసుకోబోతున్నారు. లక్ష రూపాయల రుణమాఫీ దిశగా అడుగులైతే వేయబోతున్నారు. రైతాంగానికి ఇప్పటి వరకు రైతు భరోసా పేరుతో ప్రతి ఏడాది నిధులు విడుదల చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేయడానికి అయితే సిద్ధమవుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా వారి ఖాతాలకు నిధులు చేరే విధంగా బంగారం మీద రుణాలు కావచ్చు, మరే ఇతర రుణాలు కావచ్చు, రైతులు వారి పొలాల మీద తెచ్చుకున్న రుణాలకు సంబంధించి అన్నీ కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఇక్కడ ఏపీ సర్కార్ వారి మేనిఫెస్టోలో అయితే పెట్టబోతున్నారనమాట. దీనికి సంబంధించి మనకి తొందరలోనే ఈ ప్రకటన అయితే విడుదల కాబోతుందన్నమాట. మేనిఫెస్టోలో క్లియర్గా ప్రకటించబోతున్నారు రైతులకు రుణమాఫీ లక్ష రూపాయల వరకు అని చెప్పేసి. ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.